ఏమా రండి రండి రండి.
కొద్దిగా బ్యాక్ రండి.
అన్న ఎంఈఓస్ ఒక చిన్న మీటింగ్ పెట్టుకున్నాం అందరం. ఏమనంటే ఎలా మార్పు తేవాలా తాడిపత్రిలో పిల్లల గురించి. మేమందరం డిసైడ్ చేసింది ఏమంటే వాళ్ళ యొక్క సూచనలు, నా సూచనలను బట్టి ఎక్కడ తప్పు ఉంది, చదువు చెప్పినా కానీ వినిపించుకునే స్థితిలో పిల్లలు లేరు. తల్లిదండ్రుల గోము ఎక్కువైపోయింది. మేము అందరం మాట్లాడిన తర్వాత చదువు రావాలంటే ముందు డిసిప్లిన్ కావాలి. డిసిప్లిన్ లేకపోతే వాడు ముందుకు పోలేడు. కానీ పేరెంట్స్ ఎలా ఉన్నారంటే అంతా టీచర్ల మీదనే మోపి వాడు సరైన పరిస్థితిలో రేపు లేని ఎడల టీచర్ని తిడతారు. నో, ఈరోజు నాకు ఎంతోమంది టీచర్లు ఉన్నారు, పోయినారు. ఈరోజు ఈ ఈ క్లాస్లో ఈ టీచర్ వస్తారు, రేపు ఈ క్లాస్లో ఈ టీచర్ వస్తారు. వాళ్ళు చెప్పేది చదువు చెప్తారు, కానీ మీ వారికి డిసిప్లిన్ లేదు. చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. నిన్న శివాలయం పోయినా, అబ్బా మా చెల్లెళ్ళు, మా అక్కలు, మా పిల్లలు బ్రహ్మాండంగా ఎట్లా ఎట్లాగా చెప్పలేను, అంత కలగా బ్రహ్మాండంగా ఉన్నారు. సరే, మేమేం చేసినాం, ప్రసాదం ఇచ్చినాం అందరికి. ప్రసాదం పెట్టాలంటే ఒక దొన్నే కావాలి, దానికి డబ్బులైనాయి, దీనికి డబ్బులైనాయి. మరి దేవుని ప్రసాదం ముక్కుని ఎక్కడేయాల? రోడ్లు వేసిపోయినారు. ఒక్కోరు చీర ఎలాంటి కట్టినారంటే పదహైదు నుంచి పదివేల రూపాయలు చీర కట్టినారు. ఇంకా పిల్లలకు డ్రెస్సులు అన్నీ వేసినారు. No use. మీ చీరలు, మీ పిల్లల డ్రెస్సులు, బిహేవియర్ లేదు మీకు, ఎలా ఉండాలా అని. అంత ఫ్యాషన్గా తయారైనప్పుడు ఆ దొన్ని ఆడేయాల, వేసే బాస్కెట్లు వేయాలి.
ప్రసాదానికి నువ్వు రూపాయి ఇలా, దొన్నెకు రూపాయి ఇలా, కనీసం దాన్ని అడేసింటే మాకు రెండు వేల ఐదు వందల రూపాయలు మిగిలిండు పొద్దున్న. ఎందుకు? మళ్ళీ కసు ఉడిపించినాం. ఎంత అయింది కడు ఉడిపించిన దానికి? రెండు వేల ఐదు నూరులు ఉంది. మీరేమో బ్రహ్మాండంగా ఉన్నారు, లేటెస్ట్గా ఉన్నారు, లేటెస్ట్ ఫ్యాషన్ ఉంది మీ దగ్గర. డిసిప్లిన్ లేదు, డిసిప్లిన్ లేదు. ఏ రోజు డిసిప్లిన్ ఉంటే ఆ రోజు బాగా బతుకుతారు. నేర్చుకోండి. అందుకే ఈరోజు అందరూ మీటింగ్ పెట్టుకొని నెక్స్ట్ అకాడమీ నుంచి మాకు మీరు చదువుతారో పోతారో మాకు అనవసరం. We need discipline. సరైన డిసిప్లిన్ లేకపోతే టీసీ ఇచ్చి పంపిస్తాం. మాకు మంచి ఇప్పటికే ఉద్యోగాలు లేవు, ఏం లే. మీరు ఒకటే మాట, వాడు చేర్పించినప్పుడు నువ్వు ఉద్యోగంలో చేరాలి, ఇంజనీర్ కావాలి, డాక్టర్ కావాలి, అది కావాలా, ఇది కావాలి. ఆ మాట అనొద్దండి. నువ్వు ఏదైనా మంచి కావాలా? వాడు విడిచినప్పటి నుంచి వానికి అదే ఉద్యోగం, ఉద్యోగం, ఉద్యోగం. ఎందుకు చెప్పకూడదు? నీ కాళ్ళ మీద నువ్వు బతుకుతావు ఎందుకు చెప్పకూడదు? So today the whole thing lacking is discipline. Discipline లేనోడిని స్కూల్లో వచ్చి తీసి పారేస్తాం. వాడి వల్ల ఇంకోటి చెడిపోతాడు. మేము ఇంకోరు చెడదలుచుకోలేదు. మీరు చదువుకుంటారో పోతారో మాకు అనవసరం. డిసిప్లిన్ లేకపోతే ఒప్పుకునేది ఉండదు. మీ వేష భాష, మీరు స్కూల్ ప్రెమిసెస్లో అన్ని విధాల డిసిప్లిన్ ఉంటే స్కూల్లో పెడతాం, లేదా టీసీ ఇచ్చి ఎన్నికి పంపిస్తాం. ఎందుకంటే నీవు డిసిప్లిన్ లేకపోతే ఇంకోటి చెడగొడుతున్నావు, నువ్వు చెడిపోయేది కాబట్టి ఇంకోటి చెడగొడుతున్నావు. కాబట్టి మేమందరం ఈరోజు కూర్చొని ఒకటే డిసిషన్కి వచ్చినాం. వాళ్ళందరూ చెప్తున్నారు, సార్ డిసిప్లిన్ లేని వల్లనే ఇవన్నీ ఇట్లయితున్నాయి. సో ఏప్రిల్ ఏప్రిల్ అయినా మళ్ళీ అయితే మనకి జూన్ జూన్ నుంచి డిసిప్లిన్ లేని మేము బయటికి పంపిస్తాం. Right sir, thank you.